కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్స్.
దసరాకి జరిగే కర్రల సమరం రక్తసిక్తంగా మారింది. ఒకటి కాదు, రెండు కాదు, పది గ్రామాల ప్రజలు కర్రలతో దాడి చేసుకోవడంతో వంద మందికి పైగా అక్కడ తీవ్ర గాయాల పాలయ్యారు. అంతేకాకుండా ఇద్దరు మృతి చెందారు. చాలా మంది పరిస్థితి విషమంగా ఉంది. తెలుగు రాష్ట్రాలలో అత్యంత అట్టహాసంగా, అత్యంత హింసాత్మకరంగా జరిగే పండుగలో కర్నూలు జిల్లా దేవరగట్టు బన్నీ ఉత్సవం ఒకటి. ప్రతి సంవత్సరం దసరా రోజున ఈ యొక్క పండుగ గురించి మనం వార్తలు చూస్తూనే ఉంటాం, వింటూనే ఉంటాం. చాలా మందికి గాయాలవుతుంటాయి, కొంతమంది మరణిస్తూ ఉంటారు. ఈసారి ఈ యొక్క పండుగలో జరిగినటువంటి కర్రల సమరం మరింత ఉద్రిక్తతలకు దారితీసింది. పది గ్రామాల ప్రజలందరూ కూడా ఈ కర్రల సమరంలో పాల్గొని తీవ్ర గాయాల పాలైనటువంటి దృశ్యాలు అక్కడ వచ్చినటువంటి వారందరిని కూడా భయకంపితులను చేశాయి. పండగ ప్రతి ఏటా దసరా పండుగ సందర్భంగా ఇది జరుగుతుంది. ఇక్కడ ఉత్సవంతో పాటు ఒక భీకర సమరం కొనసాగుతుంటుంది. సో ఈ సమరంలో చాలా మంది గాయపడ్డమే కాకుండా అనేక మంది పూర్తిగా ఈ దసరా ఉత్సవాల్లో పాల్గొనడానికి వచ్చిన వారు కూడా పాల్గొంటారు. ఈ ఏడాది కూడా దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి బన్నీ జైత్రయాత్రలో కర్రల సమరం జరిగింది. ఈ యొక్క సమరంలో రెండు వర్గాలు కర్రలతో తలపడ్డంతో ఇద్దరు భక్తులు అక్కడ మృతి చెందారు. అలాగే వంద మందికి పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. వారిలో ఐదుగురు పరిస్థితి ఇంకా మరింత విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రతి ఏటా దసరా రోజు మహామల్లేశ్వర స్వామి పార్వతి అమ్మవారి కళ్యాణం అనంతరం వారి విగ్రహాల ఊరేగింపు అనేది జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు మనం బంగారం అనేటువంటి సినిమాలో పవన్ కళ్యాణ్ నటించినటువంటి ఆ సినిమాలో కూడా ఈ ఉత్సవానికి సంబంధించినటువంటి సీన్స్ కనిపిస్తుంటాయి. ఎగ్జాక్ట్గా అలానే జరుగుతుంటుంది. ఈ యొక్క ఉత్సవంలో ఆ విగ్రహాలని అక్కడ తరలించుకోవడానికి ఏ గ్రామానికి అయితే వెళ్తారో ఆ గ్రామానికి తీసుకువెళ్ళడానికి పోటీ పడతారు. అక్కడికి తీసుకుపోవడానికి గ్రూపులు గ్రూపులుగా ఏర్పడి తమకే దక్కాలంటూ కర్రలతో సమరం చేసుకుంటారు. ఈ దేవతామూర్తులను తమ గ్రామానికి తీసుకువెళ్లాలనే పట్టుదలతో దాదాపు ఈసారి పది గ్రామాలు రెండు వర్గాలుగా విడిపోయి పరస్పరం కర్రలతో తలపడ్డాయి. ఈ ఏడాది కూడా జరిగినటువంటి ఘర్షణలో ఇద్దరు భక్తులు మృతి చెందారు. దాదాపు వంద మందికి పైగా గాయపడ్డారు. వారిలో ఐదుగురు పరిస్థితి ఇప్పుడు తీవ్రంగా ఉంది. క్షతగాత్రులను వెంటనే ఆదోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సమరాన్ని చూసేందుకు సుమారు రెండు లక్షల మంది భక్తులు కూడా అక్కడికి తరలి వచ్చినట్టుగా తెలుస్తుంది. దేవుడి ఊరేగింపు సందర్భంగా జరిగే ఈ కర్రల సమరంపై పోలీసులు ఎన్ని ఆంక్షలు విధించినా ఏటా ఏదో ఒక రూపంలో ఈ యొక్క హింస చోటు చేసుకోవడం జరుగుతూనే ఉంది. ఏదేమైనా కూడా మరొకసారి దసరా కర్రల సమరం అనేది హాట్ టాపిక్ గా మారింది. ఈ సంవత్సరం జరిగినటువంటి నిన్న దసరా రోజు జరిగినటువంటి ఈ యొక్క దాడుల సంఘటన ఇప్పుడు మరి మరొకసారి వార్తల్లోకి ఎక్కింది. ఎందుకంటే ఈసారి గత సంవత్సరం కంటే ఎక్కువగా అక్కడ ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించింది. గత సంవత్సరం కంటే ఎక్కువ కూడా నష్టాన్ని కలిగించింది. ఇద్దరి ప్రాణాలను బలి తీసుకుంది. అలాగే వందల మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. దాంట్లో ఐదుగురు పరిస్థితి విషమంగా ఉంది. ఇంకా మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో ఈ కర్రల సమరానికి సంబంధించినటువంటి చర్చ మరొకసారి మొదలైంది. పది గ్రామాల ప్రజలు ఈసారి పాల్గొనడంతో ఈ యొక్క కర్రలతో దాడి చేసుకోవడం అంటే ఆ విగ్రహాలను తీసుకువెళ్ళడం కోసం అడ్డొచ్చిన అంటే మిగతా వర్గం కూడా తీసుకువెళ్ళాలనుకుంటుంది కాబట్టి వాళ్ళని అడ్డుకొని మేము తీసుకువెళ్ళడానికి జరిగేటువంటి సమరమే ఈ కర్రలు. కర్రలతో దాడి చేసైనా సరే వాళ్ళని అంతం చేసైనా సరే దాన్ని తీసుకువెళ్ళాలనేటువంటి కాన్సెప్ట్తో ముందుకు వెళ్తారు. కాబట్టి ఎదుటి వర్గాన్ని పూర్తిగా కర్రలతో పూర్తిగా దాడి చేసిన తర్వాత ఆ విగ్రహాన్ని తీసుకువెళ్తారు. కాబట్టి ఈ భీకరమైనటువంటి దాడిలో ప్రాణాలు కోల్పోతున్నారు. ఎవ్రీ ఇయర్ చాలా వరకు నష్టం కొనసాగుతుంది. ఈసారి కూడా మరింత ఎక్కువ నష్టం కలిగించింది. దీంతో కర్రల సమరం అనేటువంటి అంశం ఇప్పుడు మరొకసారి వైరల్గా మారింది. ఇద్దరు ప్రాణాలు పోయాయి, ఇంకా కొంతమంది విషమంగా ఉన్నారు కాబట్టి మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇప్పుడు అక్కడ కర్రల సమరానికి సంబంధించినటువంటి చర్చ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అక్కడ ఉద్రిక్త పరిస్థితి నుంచి ఈ రోజు అయితే నార్మల్గా అయిపోయింది. ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఈ యొక్క సమరంలో భాగంగా నిన్న జరిగినటువంటి ఉద్రిక్త పరిస్థితులకు సంబంధించి పూర్తిగా అక్కడైతే వారి బంధువులు కానీ మిగతా స్థానికులందరూ కానీ జరిగినటువంటి నష్టానికి సంబంధించినటువంటి తీవ్రతను చూసి అయితే వారందరూ కూడా భావోద్వేగానికి గురవుతున్నారు.